ఎప్పుడండి ఇండస్ట్రీకి వచ్చింది? చక్రవాకం సీరియల్తో వచ్చారా?
చక్రవాకం.
ఇక్బాల్ గారి వైఫ్ క్యారెక్టర్ చేశారు కదా మీరు అందరూ.
అవును.
What a crazy character.
అంటే College నుంచి +2 జర్నీ నుంచి పెళ్ళి అయ్యి కొడుకు పుడతాడు, మళ్ళీ తనే పెద్ద అవుతాడు, సల్వరాజ్గా మారేంత వరకు నేనే చేశాను.
Yes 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 నిజంగా అంటే లైక్ ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చారు. మీది అదే ఫస్ట్ సీరియల్ కదా?
అవును.
ఫస్ట్ సీరియల్కి అంత లెంత్ క్యారెక్టర్ ఎలా ఇచ్చారండి మీకు?
ఇవ్వలేదండి యాక్చువల్లీ, అది చాలా పెద్ద మ్యాజిక్. మీరు అన్నారు కదా శ్వేత అనే వాళ్ళు ఎక్కడున్నా బాగుంటారని, మేబీ అది అక్కడ వర్కౌట్ అవుతుంది. నాకు జస్ట్ నేను 9th చదువుతున్నాను అప్పుడు, జస్ట్ 9th exams రాసి హైదరాబాద్ వచ్చా.
ఓకే. నైన్తా? చాలా చిన్నపిల్ల. ఓకే
9th exam రాసి హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా ఇంటర్వ్యూస్ చెప్పాను, బట్ మళ్ళీ మీరు మీకు అడుగుతున్నారు కనుక ఫ్రెండ్ క్యారెక్టర్ని అడిగారు.
ఓకే.
ఒక అమ్మాయి చేసి మేఘమాల అని ఒక క్యారెక్టర్ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది.
అవును ఉంది.
తనకి జస్ట్ ఫ్రెండ్, కాలేజ్ ఫ్రెండ్, చిన్న చిన్న తనకి ఎవరైనా ప్రపోజ్ చేసినా నేను మధ్యలో వెళ్ళడం, కొంచెం అల్లరి అల్లరిగా ఉండేది. అమ్మాయి మేబీ ఏదో సమ్ ప్రాబ్లం అయిందో ఏమైందో తను పక్కన పెట్టి ఆ అమ్మాయి actually main lead.
Okay.
So నెమ్మది నెమ్మదిగా నన్ను తీసుకొచ్చారు.